Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen, Miss Sarojana ఆంటీని. ఫ్రెండ్స్, ఈ యొక్క కూరలో ఉన్న బెనిఫిట్స్ చూసేద్దాము. ఒకసారి ఆలోచించండి. ఇది చేసిన తర్వాత చాలా అంటే వాడతాను నేను, అంతకంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయి కనుక మీకు అందరికీ ఇది చెప్పాలని ఆలోచనతో ఈ వీడియో చేస్తున్నాను. Thank you friends. ఈ క్యాప్సికమ్ యొక్క బెనిఫిట్స్ మనం చూద్దామా? ఇప్పుడున్న ఈ రోజుల్లో వైరస్ బారిన పడకుండా ఉండటం చాలా మంచిది. వైరస్, బ్యాక్టీరియా అన్నీ కూడా ఉన్నాయనుకోండి. ఇది ఇది దీంట్లో తీసుకోవటం వల్ల విటమిన్, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోమని చెప్తున్నారు వైద్య నిపుణులు. అయితే ఇది మనల్ని వైరస్ బారిన పడకుండా కాపాడుతుంది. ఇందులో మంచి విటమిన్స్ ఉన్నాయి, ప్రోటీన్ ఎక్కువగా ఉంది. రోగ నిరోధక శక్తిని పెంచే ఆ వివిధ ఆహారాల్లో ఇది ఒక ముఖ్యమైనది మనకి. క్యాప్సికమ్ ఎన్నో రకాల ప్రయోజనాలు ఇస్తుంది. ఇది డాక్టర్లే చెప్తున్నారండి, నేను కాదు. సో దాంట్లో ఉన్న ప్రయోజనాలు మనం చూసేద్దాం. ఇది మీ హృదయానికి మంచిది, హార్ట్ ప్రాబ్లంలు రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఇందులో పోలేట్, విటమిన్ బి సిక్స్ ఉంటుంది. ఇది గుండె జబ్బుల ప్రమాదాన్ని రక్షిస్తుంది కనుక ఇందులో ఫ్రీ రాడికల్స్ నుండి శరీరాన్ని రక్షించే యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే బరువు, జీర్ణక్రియను పెంపొందిస్తుంది, అరుగుదలని. బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇది ఎక్కువ తినొచ్చట. తవ్వు కొవ్వు ఎక్కువ తక్కువ కొవ్వు ఉన్న క్యాప్సికమ్ మీ యొక్క జీర్ణ వ్యవస్థను పెంచడానికి సహాయపడుతుంది. ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది. క్యాప్సికమ్ తినటం వల్ల కొవ్వు కరిగిపోయి బరువు తగ్గుతారంట. కనుక ఇది మనం మర్చిపోవద్దు. అట్లాగే డైజెస్టివ్ సిస్టమ్ని కూడా మంచిగా ఉంచింది. క్యాన్సర్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుందంట. ఇది న్యూట్రిషన్ చెప్తున్నారండి. యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నందువల్ల క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బెల్ పెప్పర్లో ఉండే కెరోటినాయిడ్, లైకోపిన్ గర్భాశయము, ప్రోస్టేటు, ప్యాంక్రియాటిస్, మూత్రాశయ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గిస్తుందంటండోయ్. ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. క్యాప్సికంలోని ఎంజైమ్లు అన్నవాహిక గ్యా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ని కూడా తగ్గిస్తుందంటే, throat cancer, sorry gastric cancer. So పెప్పర్లో anti oxidant పుష్కలంగా ఉండటం వల్ల ఇది ఫ్రీ రాడికల్స్ వాటి వల్ల ఎటువంటి హాని ఉండదు అని చెప్తున్నారు. ఇందులో శరీరంలో రక్తనాళాలు, సెల్యులైట్ డ్యామేజ్ హాని కలిగించే ఫ్రీ రాడికల్స్ ఉన్నాయి కనుక వీటి ద్వారా క్యాప్సికమ్ క్యాట్రాక్ట్, ఆస్టియోపోర ఆర్థరైటిస్ వంటి వ్యాధుల నుంచి కూడా తగ్గిస్తుందంట. ఓ ఫ్రెండ్స్, చాలా ఉంది దీంట్లో. ఈ కూరగాయలు విటమిన్ సి ఆర్థరైటిస్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది, రోగ నిరోధ శక్తిని మెరుగుపరుస్తుంది, వాపును కూడా తగ్గిస్తుందంట. ఈ విటమిన్ కే ఉండటం వల్ల రక్తం గడ్డ కట్టడానికి ఉపయోగపడుతుందంట. అంతే కదండి, అనేక రకాల నొప్పుల నుంచి కూడా తగ్గిస్తుందంట. క్యాప్సికము వెన్ను నొప్పిని నివారిస్తుందని నమ్ముతున్నారు. హెర్పెస్ జోస్టర్ న్యూరాజ న్యూరలియాకు చెందిన న్యూరలిజాకు చెందిన సంబంధించిన నొప్పి దీన్ని తగ్గిస్తుందంట. వామ్మో, క్యాప్సికంలో విటమిన్ సి పుష్కలంగా ఉందండి. కనుక ఇన్ని ఉపయోగాలున్న ఈ క్యాప్సికమ్ని మనం అప్పుడప్పుడు తిందామా? క్యాప్సికమ్ కూరని తింటాకి చాలా భయపడిపోతారండి. నేనైతే అన్ని కూరల్లో వేస్తూ ఉంటాను, మటన్లో చికెన్లో కానీ కూరగాయలు అన్నిట్లో కూడా వేస్తూ ఉంటానండి. ఇవన్నీ తెలిసిన తర్వాత మీకు కూడా వీడియో పెట్టాలనిపించింది, పెడుతున్నాను. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.